ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలోని రైతు వేదిక కార్యాలయంలో సోమవారం రోజున హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపేట మండలంలో గల ముప్పై రెండు గ్రామ పంచాయతీల సర్పంచ్లకు మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు మాలోతు లక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఇందులో పాల్గొన్న సర్పంచ్లు మాట్లాడుతూ ఐదేళ్లుగా గ్రామాలను అనేక విధాలుగా అభివృద్ధి పరిచామని, అయితే ఇంకా రావాల్సిన బిల్లులు రావాల్సి ఉన్నాయని, ఈ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. ఇదే కార్యక్రమంలో సర్పంచ్లకు ఎంపీపీ మాలోతు లక్ష్మి బీలు నాయక్ ఘనంగా శాలువాతో పూలమాలలతో సత్కరించారు. కార్యక్రమంలో అక్కన్నపేట సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షుడు కేశవాపూర్ సర్పంచ్ బొమ్మగాని రాజేశం గౌడ్, ఎంపీడీఓ కొప్పు సత్యపాల్ రెడ్డి, ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
తన కుటుంబాన్ని వదిలిండు, వ్యవసాయాన్ని వదిలిండు, తన భార్య పిల్లలు సుధా వదిలి మీ తిట్టబడ్డ రోజులు ఉన్నాయి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఇలా నా నా భార్య నన్నే అన్నది, అది వరకు నువ్వు ఊళ్ళే హీరో లెక్క తిరగటం నువ్వు ఇయ్యాలా, వ్యవసాయాన్ని ఇడిచిపెట్టినావు, ఎవడొచ్చి తిట్టినా పడతాను. అప్పుడు నన్ను తిట్టేటోడు సుధలేడు. నా కేశవపురం మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి దయచేసి. నేను నేను ఒక కమ్యూనిస్టులో పనిచేసిన ఆ కమ్యూనిస్టు భావాలతో అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఇంటికి కుటుంబాలకు మేము పంచాయతీ చేసుడు అలవాటు. అసలు వ్యక్తిని నిలదీసి సర్పంచ్ పదవి చేయబట్టి తిట్టబడే కార్యక్రమానికి వచ్చినాం. ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఆ సర్పంచ్ అనే పదవికి మేము అట్లా చేయడం జరిగింది. అందుకని దయచేసి స్పెషల్ అధికారులు ఎక్కడి నుంచో రాలే, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి దయచేసి. మన ఆఫీసర్సే స్పెషల్ ఆఫీసర్స్ వచ్చిండ్రు. మేమేమన్నా అప్పుడప్పుడు మా సంజీవన్ అన్నట్టు మేము అక్కడ కూర్చొని వాళ్ళని చూడండి, డంపింగ్ యార్డులు చూడండి, శ్మశాన వాటికలు చూడండి, ఇలా గ్రామ గ్రామాన రోడ్లు చూడండి, మన ఊరు మన బడి కార్యక్రమాన్ని చూడండి. దయచేసి తెలంగాణ ఎంతో దిశగా వెళ్ళిపోయింది. మేము అదే కోరుకుంటున్నాం. ఇప్పటికైనా దయచేసి మాకు ఇంకా ఆరు నెలలు ఏడు నెలలు ఎలక్షన్స్ అయ్యే పీరియడ్ ఉన్నది కాబట్టి మాకు కొద్దిగా తోడ్పడిన స్పెషల్ ఆఫీసర్లతోని ఎంపీఓ గారు కానీ, ఎంపీడీఓ కానీ, మా సెక్రటరీస్ కానీ, ఇప్పుడు మేము చేసే విధి విధానాలు ఎవరు తెలియదు, ఒక సెక్రటరీకే తెలుసు. గ్రామాలలో సర్పంచులు చేసే పనులు అనేది ఎంపీడీ వాళ్ళకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి వాళ్ళు దయచేసి ఆ బిల్లులు మీ ఇప్పటికే మేము కొన్ని తీర్మానాలు చేసి పెట్టినాం మొన్న లాస్ట్ వరకు. ఆ తీర్మానాల వరకు అవి ఖచ్చితంగా ఎంపీఓ కానీ మీ మీ దృష్టికి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ బిల్లులు అనేవి స్పెషల్ ఆఫీసర్లతో ఖచ్చితంగా మాకు రిలీజ్ చేయించాలని మీకు అధికారాలు వచ్చినాక అన్ని రకాలుగా అయినాక మాకు ఖచ్చితంగా మీకు ఇడిపియాలని మాకు తోడ్పడి అన్ని విధాలుగా తోడ్పడాలని మేము సభాముఖంగా తెలుపుకుంటున్నాం. ఇంకా నిధులను బట్టి పనులు చేసిండ్రు. ఆ పనులతోని తెలంగాణలో ఏ రాష్ట్రంలో చేయని అభివృద్ధి ఒక తెలంగాణలో సర్పంచులు చేసిండ్రు. ఉదాహరణకు నేను చెప్తున్నా కదా, నా గ్రామంలో దాదాపు సీసీ రోడ్ ఒక రెండే అంటే దాదాపు ఒక నూట రెండు వందల మీటర్లు ఇంచుమించు ఉండే. ఇవాళ దాదాపు నేను అరవై లక్షలతో సీసీ రోడ్డు నైంటీ ఫైవ్ పర్సెంట్ చేసిన. అంటే నేను గ్రామ పంచాయతీకి ఉండబడే నిధులను వినియోగించుకుంటూ ఈజీఎస్ వచ్చే బిల్లుల బట్టి నేను వర్క్ చేసిన. కాబట్టి ఇవాళ నేను గ్రామ పంచాయతీ నుంచి నాకు పెద్ద నిధులతో నాకు అవసరం లేదు. వాళ్ళు వేసేది ఇప్పుడు ఇరవై ఐదు నెలల నుంచి గ్రామ పంచాయతీ డబ్బులు వేయకుండా మా సర్పంచులు కొంత తొందరపడి వర్క్ చేసిండ్రు. ఇవాళ సర్పంచ్ అంటే
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.